సైలెన్స్, గోలెట్టకూడదు దయచేసి.
ఈరోజు జాతీయ కాన్స్టిట్యూషన్ డే అనమాట, రాజ్యాంగం ఆమోదించిన రోజు. ఓకే, సో అమలుపరచడం వేరు, ఆమోదించడం వేరు. ఓకేనా? ఈ రాజ్యాంగం అనేది ఎవరు రాశారు? ఆ అంబేద్కర్ గారు అంటారు, అందరికీ తెలుసు కదా, ఇది ఆయన అంబేద్కర్ గారు. సో అంబేద్కర్ ఒక్కరే రాయలేదు, మనం చెప్పుకోవాలి కాబట్టి ఆయన అంటే ఒక పెద్ద మహనీయుడే మనం చెప్పుకోవచ్చు. కాకపోతే ఈ రాజ్యాంగాన్ని మొత్తం నూట యాభై మంది రాశారు, దానికి హెడ్గా మన అంబేద్కర్ గారు ఉన్నారు. అర్థమవుతుందా? ఇది ఒక్క రోజులో రాసే రాజ్యాంగం అయితే కాదు. ఎన్ని సంవత్సరాలు పట్టింది రాజ్యాంగం రాయాలంటే? అంటే రెండున్నర సంవత్సరాలు పట్టింది. ఓకేనా? భారత రాజ్యాంగం ఆ మహనీయుడు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఓకేనా? ఈ రాజ్యాంగం వల్ల మనకేంటి లాభం అంటే, ఇప్పుడున్న హక్కులు వచ్చాయి కదా మనకి. మన పిల్లలందరూ చదువుకునే హక్కు, జీవించే హక్కు, మాట్లాడే హక్కు, ఇవన్నీ ఎవరు రాశారు? మన అంబేద్కర్ గారు రాశారు. సో ఇవన్నీ రాజ్యాంగంలో ఉండే అమలుపరిచింది అనమాట. ఆ రోజు అమలుపరిస్తే దీన్ని, సారీ ఆ రోజు ఆమోదిస్తే దీన్ని జనవరి ఇరవై ఆరు జరుపుకుంటామా, రిపబ్లిక్ డే. ఆ రోజున రన్ అయ్యిందనమాట. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఈ రాజ్యాంగాన్ని ఆమోదించారు, అది జనవరి ఇరవై ఆరుని అమలుపరిచారనమాట. సో ఇక్కడ చిన్నపిల్లలు ఉన్నారు, ఈరోజు దానికోసమే మనం వచ్చాం అనమాట. సో ఇక్కడ ఉన్న కమిటీ మెంబరు మన ప్రెసిడెంట్ గారు పూలమాలలు వేసిన తర్వాత మనం ప్రతిజ్ఞ చేసుకుందాం. ఓకేనా? ఓకేనా? అందరూ సైలెంట్గా ఉండాలి. ఆ సారు నినాదాలు చెప్తారు, మీరు కూడా నాతో పాటు నినాదాలు చెప్పాలి. ఓకేనా? ఓకే, సైలెంట్గా ఉండాలి. తమ్ముడు లైన్ ఫామ్ చేయండి, అలా లైన్ ఫామ్ చేయండి. సార్ ఏమన్నా మాట్లాడతారా sir?
Thank you very much childrens. మీరందరూ కూడా చాలా చాలా చక్కగా చదువుకుంటున్నారు. ఇలా ఉచితంగా చదువుకోవడానికి మీకు ఎవరైనా ఫీజులు కట్టించుకుంటున్నారా? వార్డెన్ గారు ఏమైనా తీసుకుంటున్నారా? ఎస్ఎఫ్ఐ లీడర్ గారు ఏమైనా తీసుకుంటున్నారా? అలా తీసుకోకుండా ఇలా చక్కటి ఉచిత విద్య, ఉచిత వసతి అవన్నీ కూడా అంబేద్కర్ యొక్క ఆలోచన విధానం నుంచి వచ్చింది. మీరందరూ చక్కగా చదువుకుంటే ఆయనకి ఈ యొక్క ఈ యొక్క అవకాశం ఎలా వచ్చింది చెప్పమంటారా? చెప్పమంటారా? కేవలం ఆయన చదువుకోవడం వల్లనే. కేవలం ఆయన ఆ రోజుల్లో చదువుకోవడానికి లైట్లు లేవు, ఆ రోజు చదువుకోవడానికి ఒక ఇల్లు లేదు, ఆయన చదువుకోవడానికి ఎటువంటి పరిస్థితులు లేకుండా అంటరానితనం అన్న ఉన్నా అన్నిటిని ఆయన యొక్క సంకల్పంతో జయించారు. అంటే మీరు ఇక్కడ ఉన్న ఏం చేసినా చదువుకోవాలనే ఒక మంచి దృక్పథం మీలో ఉంటే, నేను ఎదగాలి, సమాజానికి ఉపయోగపడాలనుకుంటే ఖచ్చితంగా అంబేద్కర్ గారు స్మరణీయులు. ఒక్కసారి మరొక్కసారి జైభీంతో నేను ఒక ఈ యొక్క